తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
ప్రస్తుతం మనం ఉంది బాటసింగారం. మనకు తెలుసు కదా, హైదరాబాద్ లో అతిపెద్ద మార్కెట్, హోల్సేల్ మార్కెట్. ప్రస్తుతం మనం ఉంది బాటసింగారం. మనకు తెలుసు కదా, హైదరాబాద్ లో అతిపెద్ద మార్కెట్, హోల్సేల్ మార్కెట్. అండ్ రేపు శివరాత్రి కాబట్టి ఫ్రూట్స్ మార్కెట్ ఎట్లా అసలు ఈ టైం వరకల్లా ఏమి కూడా ఉండవు, అసలు కంప్లీట్లీ ఖాళీగా ఉంటది జనరల్లీ. కానీ మీరు చూడండి, బాటసింగారం మార్కెట్ మధ్యాహ్నం రెండు అవుతుంది, పూర్తిగా ఫుల్ అంటే ఫుల్ కనిపిస్తుంది. ఇక్కడ ఒక అన్న ఉన్నారు, మొత్తం ఇగో ఇగో కార్ అంతా నింపేసుకున్నారు ఫ్రూట్స్ తోని. ఏడికెళ్ళి వచ్చిర్రు ఏంది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అన్న, ఎక్కడికెళ్ళి వచ్చిర్రు?
మేము పెద్ద తుప్పుర గ్రామం అమ్మ, శంషాబాద్ మండల్.
శంషాబాద్కి వెళ్ళి ఓన్లీ ఫ్రూట్ మార్కెట్ కోసమే వచ్చిర్రా?
అవునమ్మా, ప్రతి ఇయర్ వస్తాం.
ఎందుకు అంటే?
మేము మా విలేజ్ లో శివపార్వతుల కళ్యాణం చేస్తాము. టెంపుల్ కాడ టెంపుల్కి వస్తారు కదా, వచ్చినప్పుడు మా దేవస్థానం నుంచి ప్రతి ఒక్కరికి ఒక ఐదు రకాల పండ్లు ఇస్తాము.
అవునా?
మా దేవస్థానం నుంచి డొనేట్ చేస్తాము.
అచ్చా, ఓకే. ఎంతమంది వస్తారన్న అంటే?
ఒక వెయ్యి నుంచి రెండు వేల మంది అటెండ్ అవుతారు.
అచ్చా, వాళ్ళకు మొత్తం పంచనీకని ఫ్రూట్స్ అంటే ప్రతి సంవత్సరం తీసుకెళ్తారా?
పంచనిక తీసుకెళ్తారు. ప్రతిసారి ఇది ఎనిమిదవసారి. సార్.
ఎనిమిదోసారా?
అవునమ్మా.
అచ్చా, ఓకే. అంటే ఇప్పుడు మీకు మధ్యలో ఏడ మార్కెట్ లేదనుకోండి, హోల్సేల్ గీడికే. కానీ అన్న రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు ప్రతిసారి ఉండే రీజనబుల్, మాకు తప్పదు తీసుకోవాలి.
రీజనబుల్ గట్లే ఉన్నాయి. ఇక తప్పదుగా తీసుకోవడం అయితే తీసుకెళ్ళాలి ఇక.
ఏదున్నా
మామూలుగానే ఎక్కువ ఉంటాయి కదా, అంటే జనరల్లీ పండగ అంటేనే ఎక్కువ ఉంటాయి. ఇక శివరాత్రి అంటే పండ్లే కదా తింటారు, ఇంకా ఎక్కువ ఉంటాయి కదా.
ఉన్నా ఇక తప్పదు, తీసు తప్పని పరిస్థితుల్లో తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే, ఏమేమి తీసుకున్నారు?
సపోటా తీసుకున్నాం, సంత్రా తీసుకున్నాం, సపోటా తీసుకున్నాం, ఇంకోటి బనానా తీసుకుంటాం, అనార్ తీసుకుంటాం, ఐదు రకాలు ఇస్తాం.
యాపిల్ తీసుకున్నాం, యాపిల్స్
ఐదు రకాలు. ఓకే, స్వచ్ఛందంగా మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తారా టెంపుల్ తరఫున?
టెంపుల్ తరపు నుంచి, టెంపుల్ తరపు
టెంపుల్ తరఫు జాగారంలో ఉంటారా అన్న? అంటే మీ టెంపుల్?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ప్రోగ్రామ్ కూడా చేపిస్తాం.
మేము ప్రోగ్రాము జాగారము, భక్తి సంగీతాలు, పాటలు అన్నీ ఉంటాయి,
నైట్ జాగారం అన్నీ
అచ్చా, అట్లనా?
అన్నీ ఉంటాయి.
Okay okay. So Shivaratri సందర్భంగా మీరు భక్తులకు పంచనీకి అన్నమాట
మా ఊరి మా ఊరి విలేజర్స్కి అందరికీ ఇస్తాం దేవస్థానం నుంచి.
దేవస్థానం తరఫు. Okay, thank you.
శివరాత్రి అనగానే ఇగో ఈ రత్నపూరి గడ్డలు అంటారు, అంటే రకరకాలుగా పిలుస్తారు అనుకోండి, మరి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఇది రత్నపూరి గడ్డలు, ఇది జనరల్లీ ఫైబర్ ఎక్కువ ఉంటది కాబట్టి ఇవి తింటారు, ఉపవాసం ఉన్నోళ్ళు తింటారు అనమాట. ఇగో ఫుల్ ఉన్నాయి. ఒకసారి మాట్లాడదాం ఈ అన్న. అన్న, రత్నపూరి గడ్డలు తింటారు కదా, అంటే మామూలుగా?
ఆ, మామూలుగా తింటారు, ఒక పొద్దు ఉన్నారు వాళ్ళు తింటారు. మళ్ళా బలం అది గట్టిగా ఉంటది.
అవును అవును.
ఆ
ఓకే, ఎన్ని అమ్మినావన్నా ఇట్లా గి- ఖాళీ ఖాళీ అయినా ఇప్పుడైతే గానీ ఎన్ని ఎంత అమ్మినావు ఇప్పటి వరకు?
ఒక డిసెంబర్ బండి అమ్మేసిన.
డీసీఎం బండి అమ్మినావా? అంటే ఎన్ని కిలోలు?
టన్లో చెప్పు.
ఆ, ఎన్ని టన్నులు?
ఉంటాయి ఐదు ఐదు టన్ను.
ఐదు టన్నులు అమ్మినావా?
ఆ సంచులు మొత్తం.
అమ్మేసినావు. ఎప్పటి నుంచి?
ఇప్పుడు లూజ్.
నిన్నటికెల్లా?
ఆ నిన్న నిన్నటి నుంచి.
నిన్నటి నుంచి ఇవాళ వరకు.
ఇవాళ అట్లా.
ఆ, ఇంక ఇవే మిగిలినాయి ఇక?
ఇవే మిగిలిన.
ఎట్లా ఎట్లా కేజీ?
ఇప్పుడు ధర తక్కువ చేసిన యాభై రూపాయలు ఇచ్చేస్తాం.
మామూలుగా ఇప్పుడు బయట ఎంత ఉంటది ఇది?
బయట ఎనభై ఉంటుంది.
ఎనభై ఉంటది, నీ దగ్గర కాబట్టి యాభైయా?
యాభై హోల్సేల్ ఉంది కదా ఇది.
అదే అదే. చాలా మంది వస్తున్నట్టున్నారు కదా.
హోల్సేల్ ఉందని కో- అంటారు ఇక్కడ. బయట ముప్పై రూపాయలు ఎక్కువ ఉంటాయి కదా.
ముప్పై రూపాయలు
మాకి బయట వాళ్ళకి ముప్పై రూపాయలు ధర తేడా ఉంటుంది పక్క.
తేడా ఉంటది పక్కగా. ఓకే, ఇప్పుడు ఈ శివరాత్రి అయిపోయిన తర్వాత మళ్ళీ రంజాన్ మాసం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు కూడా ఇది కొనుక్కుంటారు?
ఇది ఇది నడవదు మాది. అది స్ట్రాబెర్రీ, అవకాడు అది మొత్తం.
అది వేరే మళ్ళీ.
అది వేరే.
అచ్చా, సీజన్ వైజ్ గా.
సీజన్ పాటు ఏ సరుకు వస్తే ఆ సీజన్ అమ్ముతాం మేము.
ఓకే, ఇప్పుడు ఇది అయిపోతది కాగానే నెక్స్ట్ ఏంటి మీరు అమ్మేది?
మా దగ్గర స్ట్రాబెర్రీ ఉంటుంది.
స్ట్రాబెర్రీ అమ్ముతారు.
స్ట్రాబెర్రీ, అవకాడు.
ఇప్పుడు మీకు స్ట్రాబెర్రీ ఇప్పుడు ఎంత? అబ్బా, అది మొత్తం అంతా బాక్స్ ఎంత?
బాక్స్ వెరైటీ, అలగ్ అలగ్ వెరైటీ ఉంది, అలగ్ అలగ్ క్వాలిటీ ఉన్నాయి అన్ని.
దాన్ని బట్టి రేట్ ఉంటుంది.
దాన్ని బట్టి రేటు ఉంటుంది.
సో ఇది యాక్చువల్లీ నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఏడికెళ్ళి వచ్చిరమ్మా?
మేమా తూప్రాన్పేట.
తూప్రాన్పేట. ఎందుకు ఫ్రూట్స్ కొన నీకు?
ఫ్రూట్స్ కొనడానికి.
రేపు శివరాత్రి ఓ ఉపవాసం ఉంటారే?
ఉపవాసం ఉంటామండి.
అచ్చా, ఓకే. బయట ఎట్లా?
బయట ఎక్కువ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు కొంచెం హోల్సేల్ తక్కువనే ఉందా?
హోల్సేల్ కదా అమ్మ, తక్కువ ఉంటది.
తక్కువనే ఉందా? ఓకే, అందరు ఇంటిల్లి పాది మొత్తం అందరు ఉపవాసం ఉంటారా?
అవును మేడం.
ఎన్నెన్ని ఎన్నెన్ని కిలోలు కొనుక్కోబోతున్నారు?
ఇప్పుడే వచ్చినాం మేడం. కిలో, రెండు కిలోలు, మూడు కిలోలు అట్లా.
అన్ని తీసుకొని పోతారా?
అన్ని పండు తీసుకొని పోతాం.
తక్కువ లేదమ్మా, ఒకటే
పళ్ళ మీదనే ఉంటాం కదా శివరాత్రి.
ఆ పళ్ళ మీద ఉంటారు.
అదే.
సో ఒకసారి చూడండి, చాలా మంది ఎవరైతే ఉపవాసం ఉండాలనుకున్నారో బయట చాలా ఎక్కువ ఉంటాయని ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. ఇగో ఇది స్ట్రాబెర్రీకి సంబంధించిన స్టాల్ ఇది, ఒకసారి చూడండి. మొత్తం ఇవన్నీ కూడా స్ట్రాబెర్రీసే, టోటల్ గా స్ట్రాబెర్రీసే ఉన్నాయి. ఒకసారి ఆ, మాట్లాడదాం. భయ్యా, ఆ, ఇగో అన్న కూర్చున్నాడు, మరి ఎంత అమ్మిందో ఏందో ఒకసారి అడుగుదాం.
बोलिए मैडम।
భయ్యా आप कितने भेजे अब तक?
अब तक लगा ये ये five hundred five hundred box ऐसे।
हाँ, five hundred pieces ऐसे डिब्बे भेज दिए।
हाँ, भेज दिया है।
कब से?
सुबह सात बजे से अब तक, सेवन ओ क्लॉक।
अब तक।
हाँ,
तो पूरा डिमांड इसके ऊपर है क्या शिवरात्रि बोल के?
नहीं नहीं, इसका रहता, खजूर रहता, हर चीज फुल बिकता। अभी ग्रेप्स भी ज्यादा बिकता, तरबूज बिकता, सब चीज बिकता।
अच्छा अच्छा, ओके।
हाँ,
ये ये डिब्बा कैसे दे रहे भैया?
ये दो सौ पचास रुपए का है, ये टू फिफ्टी, आठ
टू फिफ्टी। बाहर बाहर यही कितना रहता?
थ्री हंड्रेड थ्री ट्वेंटी को मिलता आप। इसमें क्वालिटी रहता, अलग अलग क्वालिटियाँ रहता है।
अच्छा, ओके। ये आपके पास ये नंबर वन क्वालिटी क्या है क्या?
इससे अभी एक नंबर वन खत्म हो गया हो, महाबलेश्वर का आता हो।
अच्छा, वो वाला
ये टू हंड्रेड का है हाफ के जी।
ये ये कितना
ये वन पॉइंट सिक्स रहता है इसमें, वन एक किलो छह सौ ग्राम रहता।
बोले तो? अच्छा, ओके। ये अभी अच्छा, ये, ये कितने दिन तक रख सकते भैया फ्रिज में?
आठ आठ बॉक्स आते हैं। ये फ्रिज में रखे तो ये वन वीक रहता, आप एक हफ्ता रहता।
वन वीक। और वो वाला
वो वाला भी एक हफ्ता रहता।
एक हफ्ता रहता। और जो बेच दी, हाँ,
अगर से आप, आपको जूस में यूज करना है तो डीप फ्रिज में रखे तो एक साल रहता हो।
ये
फ्रोजन फ्रोजन करना।
अच्छा, ये वाला ये कहाँ से आता?
ये वाला वो वाला कौन सा?
हाँ, ये ये कहाँ से है?
ये नासिक का है, वो महाबलेश्वर का है।
नासिक है। अच्छा, ओके। टॉप कौन सा है भैया? टॉप अच्छा, ओके, अच्छा रहता और मीठा भी रहता,
आप महाबलेश्वर का रहता, ऊपर का हाइट का माल अच्छा रहता। हाँ, एकदम मीठा भी रहता, टेस्ट भी अच्छा रहता उसका।
टेस्ट भी अच्छा रहता। अच्छा, वो डिब्बा कैसा बोले भैया?
वो two hundred half K G.
Half K G two hundred, चार सौ एक के जी।
हाँ, के जी।
तो बाहर कितने में मिलता वो?
वो टू फिफ्टी टू एटी ऐसा, वही दस बीस रुपए पचास रुपए।
ऐसा रहता। नहीं भैया, और नहीं नहीं।
स्टार्टिंग में फाइव हंड्रेड बिका वो, स्टार्टिंग में हाफ के जी फाइव हंड्रेड में बिका हुआ।
अच्छा,
अभी सीजन बहुत हो गया ना, अब माल की क्वांटिटी ज्यादा आ गई तो रेट कम हो गया उसका।
हाँ हाँ, अच्छा। और और कितने दिन आता है स्ट्रॉबेरी?
अभी आपको अप्रैल फिफ्टीन तक आता।
अप्रैल फिफ्टीन तक आता।
हाँ,
अभी इसके जगह में क्या, क्या बेचते हैं आप? आप ये खत्म मैंगो।
इसके बाद में मैंगो मैंगो बेचते मैंगो बेचते।
अच्छा, सीजनल फ्रूट आपके पास।
हाँ, सीजन सीजन फ्रूट।
अच्छा, ठीक है ठीक है।
उसके बाद में कस्टर्ड। ओके, thank you.
ఇక సంత్రాల దగ్గర ఉన్నాం. ఇది చూడండి, ఇట్లా సంచులల్లో ప్యాక్ చేసినవి ఉంటాయి, మీరు అందరు చూసే ఉంటారు. కానీ కానీ శివరాత్రి సందర్భంగా అసలు ఎంత ఉన్నాయి ఏంది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అనా ఏంది ఇవి మీయేనా?
మాయమ్మ బత్తాయి అమ్మ.
ఓకే, ఎట్లా ఎట్లా అమ్ముతున్నారు బత్తాయి? అదే
బ్యాగ్ వచ్చి రెండు వందలు, తర్వాత పెద్ద బ్యాగులు వచ్చేసి ఐదు వందలు, నాలుగు వందలు.
ఎన్ని ఎన్ని కాయలు ఉంటాయి?
కాయలు వచ్చేసి నలభై నుంచి నలభై చిన్న బ్యాగులో నలభై వస్తాయి, పెద్ద బ్యాగులో ఒక వంద కాయల దాకా వస్తాయి.
అంటే మంచిగా రసం మంచిగా వస్తుందా?
రసం బాగా వస్తుంది రసం.
బాగా వస్తుందా? మరి ఇప్పుడు అంటే సంక్ర ఈ శివరాత్రి వచ్చింది కాబట్టి మరి ఎట్లా ధర ఎక్కువ రేట్లు ఉన్నాయా?
ధరలు రేట్లే ఉన్నాయండి, రేట్లు ఎక్కువే ఉంటాయి.
అసలు మామూలు టైంలో ఎంత అమ్ముతారు ఇదే?
ఇదే బ్యాగ్ ఒక యాభై రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది అంతే, ఒక యాభై
యాభై రూపాయలు. ఇక మళ్ళా మనం బయటకు పోతే ఇంకెక్కువ ఉంటది అంతేనా?
ఇంకెక్కువే ఉంటుంది, డబల్ ఉంటుంది.
డబ్బులు ఉంటుందా? ఇప్పుడు మీరు అమ్మేది ఎంత?
మేము ఇప్పుడు అమ్మేది ఇప్పుడు ఈ పెద్ద చిన్న బ్యాగులు ఉన్నాయి కదండి, అది వచ్చి రెండు వందల యాభై అట్లా అమ్ముతున్నాము. ఇదైతే ఐదు వందలు అమ్ముతున్నాం పెద్ద సైజ్ ట్వంటీ కేజీస్ బ్యాగ్.
ఓకే, ఇవే బయటకు పోతే
బయట పోతే అది డబల్ అవుతుంది, అంటే మేము ఇరవై ఐదు రూపాయలు కేజీ వేస్తే వాళ్ళు యాభై రూపాయలు అమ్ముతారు.
డబ్బులు వేసుకుని అమ్ముతారు అంతే. అంటే ఇప్పుడు శివరాత్రి సందర్భంగానే లేకపోతే మామూలుగానే అంతేనా?
మామూలుగానే అంతే ఉంటుంది. శివరాత్రికి ఒక కొంచెం ఇంకో యాభై రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే డిమాండ్ అండ్ సప్లై ఉంటుంది కదా.
ఇంకా కొంచెం ఎక్కువ.
ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాబట్టి మాల్ తక్కువ వస్తుంది, డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రేట్ ఎక్కువ పోతుంది.
ఇప్పుడు మీరు మాల్ ఎక్కువ తెప్పించుకున్నారా అన్న?
ఎక్కువ తెప్పిస్తాం, ఎంత తెప్పించినా కానీ తోటలో రేట్ ఎక్కువ ఉంటుంది, దొరకదు కదా మాల్. కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రేట్ ఎక్కువ వస్తుంది.
ఓకే, ఇట్లా సంత్రాల వాళ్ళు ఎంతమంది ఉంటారు ఇక్కడ?
చాలా మంది ఉంటారు,
చాలా మంది ఉంటారు.
అన్నీ దొరుకుతాయి మార్కెట్లో, దొరకని ఐటమ్ ఏమి ఉండదు. ఫ్రూట్స్ లో అన్ని ఈ మార్కెట్లో ఫ్రూట్స్ వెరైటీ దొరకనిదే ఏమి ఉండదు.
మామూలుగా అయితే ఇంత మధ్యాహ్నం వరకు అయితే ఉండదు కదా అన్న, అసలే మామూలుగా ఉండదు,
నేషనల్ ఇంటర్నేషనల్ ఈ రోజు ఉండదు, మామూలుగా ఉండదు. శివరాత్రి కాబట్టి ఇప్పుడు మామూలు రిటైల్ పబ్లిక్ కూడా వస్తారు కాబట్టి ఉంటుంది.
ఉంటది. లేకపోతే అసలు మధ్యాహ్నం వరకు వెళ్ళిపోతుంది.
హోల్సేల్ అయితే మధ్యాహ్నం వరకు వెళ్ళిపోతారు,
ఓకే, ఇవాళ మొత్తం అంతా సాయంత్రం వరకు ఉంటుందా?
సాయంత్రం ఏడు ఎనిమిదింటి వరకు ఉంటుంది. రేపు కూడా ఉంటుంది, రేపు కంప్లీట్గా రేపు కూడా ఉంటుంది, ఏడు ఎనిమిదింటి వరకు ఉంటుంది.
రేపు రేపు ఉంటుందా? రేపు రేపు పొద్దున స్టార్ట్ అయితే రాత్రి వరకు ఉంటది.
పొద్దున్న నుంచి కంటిన్యూగా కంటిన్యూగా.
సో అది అంటే శివరాత్రి కాబట్టి ఈ మార్కెట్ పూర్తిగా రాత్రి వరకు ఉంటది. ఆ ఈ రోజు ఉంటది, అట్లాగే రేపు శివరాత్రి కదా, శివరాత్రి కూడా అట్లనే ఉంటది. ఇగో చూడండి లేడీస్ అందరు ఎట్లా అందరూ అట్లా కొనుక్కొని తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఎక్కువ ఈ చుట్టుపక్కల వాళ్ళే వచ్చి ఇట్లా తీసుకొని వెళ్తున్నారు. ఉపవాసం ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. ఒకసారి చూడండి, ఎవరైనా ఒక్కసారి ఆ మార్కెట్ చూడండి, కంప్లీట్లీ డీసీఎం వ్యాన్లు కనుచూపు మేరలో మనకు కనిపిస్తున్నాయి. అన్ని కూడా ఫ్రూట్ కి సంబంధించిన అన్ని వాహనాలు అన్ని ఇక్కడ ఆగి కనిపిస్తున్నాయి చూసిండ్రా. వీళ్ళందరూ కూడా రీటైల్ కి సంబంధించిన వాళ్ళు లోపలికి వచ్చి కొనుక్కొని పోతున్నారు. ఇగో ఇట్లా ఆటోలల్లా ఇగో డబ్బాలల్లా అట్లా వేసుకొని పోతున్నారు. మనం చూడొచ్చు చాలా మంది కూడా లేడీస్ వచ్చి చాలా మంది కొనుక్కొని వెళ్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇగో సపోటాకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, సపోటా అమ్ముతున్నారు ఈడ. ఒకసారి చూడండి.
दो सौ का है कवर,
అచ్చా, కితనే కేజీ रहते भाई?
फाइव के जी रहता।
फाइव केजी। ये थोड़ा छोटा लग रहा है ना, थोड़ा बड़ा बड़ा साइज कितना?
हाँ, ये मीडियम साइज है, बड़ा साइज यहाँ पे टू फिफ्टी का है वो।
Two fifty. कितने केजी रहता?
टू फिफ्टी सेम फाइव के जी रहता।
फाइव केजी।
हाँ, हम्म, बड़ा है तो अब प्रीमियम क्वालिटी रहता।
बड़ा बोल के थोड़ा रेट वो वाला क्या मीठा, ये मीठा रहता
हाँ हाँ, तो सेम रहता, बस ये साइज छोटा है, बड़ा रहता।
साइज।
हम्म,
अभी आज ये रेट है, नहीं तो और थोड़ा कम रहता क्या?
नहीं नहीं, कम रेट कम रहता। अभी शिवरात्रि रहने से माल थोड़ा महंगा है, तो खाली टाइम पे कम ही रहता है।
थोड़ा महंगा है, कम ही रहता है।
हम्म, कवर रहता है hundred rupees, one twenty rupees.
कितना कितना कम रहता? अभी डबल है, यही पे ही डबल है।
हाँ हाँ
बाहर गए तो और बाहर गए तो
हाँ, बाहर अब बेचने वाले बेचते थे तीस रुपए चालीस रुपए किलो का। हम्म,
वैसा సో అది డిఫరెన్స్ అయితే చాలానే కనిపిస్తది. ఆ ఒక్కసారి చూడండి, ఇగో ఈ పెద్ద సైజ్ అయితే ఒక రేటు, చిన్న సైజ్ అయితే ఇంకో రేటు అనేది చెప్తూ ఉన్నారు. సో చాలా మంది కొనుక్కొని వెళ్తున్నారు, ఇట్లా కవర్లు కవర్లే కొనుక్కొని వెళ్తున్నారు. Because family అందరికి కూడా సరిపోయేంత తీసుకొని వెళ్తున్నారు అనమాట. సో ఇది బాటసింగారం దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్. సో అక్కడ చూడండి మీరు, అటు కూడా ఫ్రూట్స్ అన్ని కూడా కంప్లీట్ గా సేల్ చేస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి, ఇక్కడ యాపిల్స్ అన్నమాట. టోటల్లీ యాపిల్ కి సంబంధించిన బాక్సెస్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ- ఈ సైజెస్ ని బట్టి ఉన్నట్టున్నాయి. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడే ఓనర్ కూడా ఉన్నాడు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అది ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
ఎన్ని ఉంటాయన్నా?
అందులో టూ హండ్రెడ్ ఉంటాయి.
టూ హండ్రెడ్ ఉంటాయి.
ఆ, అవతల దాంట్లో చిన్న ప్లాట్ ఉంటుంది, అందులో ఫార్టీ పీసెస్ ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి. అవతల దాంట్లో నైంటీ పీసెస్ ఉంటాయి. అది పద్దెనిమిది వందలు అంటే పదహారు వందలు పదిహేడు వందలు వస్తుంది. ఇతలది పదకొండు వందలు పన్నెండు వందలు పన్నెండు వందలు వస్తుంది.
పన్నెండు వందలు. అందులో ఎన్ని కాయలు ఉంటాయి?
ఫార్టీ పీసెస్ ఫార్టీ పీసెస్ పన్నెండు వందలు, ఫిఫ్టీ పీసెస్ బి పన్నెండు వందలు, నైంటీ పీసెస్ సిక్స్టీన్ హండ్రెడ్ వచ్చేస్తుంది.
ఓకే. అంటే జనరల్లీ ఇంతేనా రేట్? ఇంతే ఉంటదా? శివరాత్రి అని కొంచెం ఏమన్నా
శివరాత్రి అన్ని కొద్దిగా మాల్ తక్కువ ఉంది కాబట్టి రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇక సీజన్లో అయితే తక్కువనే ఉంటుంది, తక్కువనే ఉంటుంది.
తక్కువనే ఉంటుందా? కొంచెం ఎంత, ఒక మూడు నాలుగు వందలు ఏమన్నా?
అప్పుడు అప్పుడు శివరాత్రి అప్పుడు ఎనిమిది వందలు ఏడు వందలు తొమ్మిది వందలు ఉంటుంది. అప్పటికిప్పటికి టూ హండ్రెడ్ తేడా, Two hundred.
త్రీ. ఇప్పుడు గిదెంత మరి చిన్న?
ఏ అప్పుడు సీజన్లో ఇది నైన్ హండ్రెడ్ టెన్ థౌసండ్ వరకు వస్తుంది. అప్పుడు లూజ్ టూ ఫిఫ్టీ ఉంటాయి అలా పీసెస్.
ఆ. రెండు వందల యాభై పీసులా? అవునా?
చిన్న సైజ్ అది, మీడియం సైజ్
చిన్న సైజా? అవునా, ఓకే.
అంటుంటుంది. ఇప్పుడు శివరాత్రి కాబట్టి అంత ఖాళీ ఉంది మొత్తం.
బాగా అదే శివరాత్రి కదన్నా, అదే అంటున్నా నేను. బానే అంటే మామూలుగా అయితే ఇంతసేపు ఉండరు కదా, అదే మధ్యాహ్నం వరకే అయిపో-
లే ఉన్నారు. ఓన్లీ శివరాత్రి అప్పుడే నైట్ వరకు, నైట్ అంతా ఉంటుంది శివరాత్రి అప్పుడు.
అవునా?
నైట్ ఇట్లా అమ్ముతారు. పుచ్చకాయ తరుపు కిరాణా మొత్తం నైట్ అంతా ఉంటుంది. ఇది సాయంత్రం వరకు కూడా ఏడు ఎనిమిది గంటల వరకు అంతే. తర్వాత క్లోజ్ చేస్తారు. కొత్తపేటలో ఉన్నప్పుడు ఇక్కడ ఈ లైన్లో ఇరాన్, సిమ్లా, కాశ్మీర్ మొత్తం అమ్ముతారు ఈ లైన్లో.
ఇక్కడ ఏమేమి అమ్ముతాయి అన్న ఈడ ఈ లైన్? ఆరెంజెస్ దగ్గర ఉన్నాం. ఒకసారి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అన్న ఇవేంది సైజ్ ప్రకారం మీ దగ్గర మాల్ ఉన్నది అన్నట్ట? ఇట్లా అన్ని మిక్స్, అన్ని మిక్సే ఉంటది.
అవును, అన్ని మిక్స్ ఉంటాయి, మిక్స్ ఉంటాయి.
ఇప్పుడు ఈ డబ్బా కొనాలంటే ఎంత,
ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ ఉంది.
ఎన్ని ఉంటాయి పీసెస్?
ఇవి pieces one fifty one sixty ఉంటాయి.
వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ ఉంటాయి. అంతా ఒకటే రకమైన మాలేనా ఇది?
అంటే క్వాలిటీ మిక్స్ వేరే వేరే ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
మిక్స్ వేరే వేరే ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ మాలే ఉంటది. ఇప్పుడు ఏ బాక్స్ తీసుకోవాలన్నా ఇట్లా సైజెస్ ప్రకారం అమ్ముతారు కదా, అట్లా కాదా?
అది బయట మన దగ్గర తీసుకుపోయిన వాళ్ళు వాళ్ళు సైజులు డిఫరెంట్ వాళ్ళు అమ్ముకుంటారు.
అట్లా సైజ్ చేసుకొని అమ్ముతారు, కానీ అమ్మే ప్రకారం అయితే ఇదే.
ఇదే
ఓకే, మీ దగ్గర ఏంటి అయిపోయిందా?
అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి, ఒక బాక్స్ ఉంది.
అవునా? ఎందుకంటే శివరాత్రి సందర్భంగా మొత్తం అంతా ఫ్రూట్సే కొనుక్కుంటున్నారా ఎట్లా?
ఫ్రూట్స్ అంటే కొంత తినేటోళ్ళు తింటారు, ఇక తినని వాళ్ళు తినరు.
ఇవాళ కొంచెం డిమాండ్ ఎక్కువనే ఉన్నది కదా.
నిన్న ఉండే ఇవాళ తక్కువ ఉంది.
అవునా? మరి రేపు ఉంటుందా?
రేపు ఉండదు ఇక లాస్ట్.
కొనుక్కునేటోళ్ళు నిన్న కొన్నారు, మళ్ళీ ఇవాళ కూడా కొద్దిగా కొన్నారు, అంతేనా?
ఇవాళ ఇవాళ కొంటాం అంతే.
అంటే దూరం పోయేటోళ్ళు కొనుక్కొని పోయారు, అమ్మేవాళ్ళు.
కొనుక్కొని పోయారు అమ్మేవాళ్ళు.
ఇక మాల్ అంటే మీకు రాలేదా, వచ్చిందా?
మేము ఇక్కడ తీసుకొని అమ్ముతాం.
సో ఇట్లా అన్నమాట. ఆరెంజ్ ఏవైనా సరే ఇగో ఇట్లా మిక్సింగ్ వస్తది. ఈ mixing box twelve hundred thirteen hundred. మామూలు అప్పుడు ఎంత ఉంటుంది అన్న?
మామూలు అప్పుడు ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ అట్లా ఉంటుంది
అట్లనే ఉంటది. ఓకే, ఒక రెండు మూడు వందలు ఎక్కువ
అంతే.
అన్ని కూడా. ఇగో ఈయనే హోల్సేల్ లోనే మనకి ఇక్కడ రెండు మూడు వందలు ఎక్కువ అంటే ఇక మీరు ఇమాజిన్ చేసుకోండి, బయటకు వెళ్ళిన తర్వాత ఇక కొంచెం ఎక్కువనే ఉంటాయి ధరలు అన్ని కూడా. ఇది చూడండి, చాలా మంది వచ్చి కొనుక్కొని పోతున్నారు, చాలా మంది ఫ్యామిలీస్ వచ్చి కొనుక్కొని పోతున్నారు. ఇగో యాపిల్స్ అన్ని కూడా, ఈ డబ్బాలన్నీ కూడా యాపిల్సే. సో చూడండి, సేట్ ఆడ కూర్చున్నాడు. ఇగో ఇవన్నీ కూడా యాపిల్స్, డిఫరెంట్ డిఫరెంట్ యాపిల్స్. ఇవన్నీ కూడా యాపిల్స్ కొనుక్కోవడానికని చాలా మంది ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. ఒక్కసారి చూడొచ్చు ఈడ కంప్లీట్లీ అన్నమాట. మనకు చూడండి, లేడీస్ అందరు లేడీస్ అందరు కనిపిస్తున్నారు ఇక్కడ. ఫ్యామిలీస్ అన్ని కూడా కలిసి వచ్చి ఇక్కడ కొనుక్కొని వెళ్తున్నారు. ఈ రోజు జనరల్ అయితే ఇంతమంది కనిపించరు. ఎవరు హోల్సేల్ లో కొనుక్కొని అమ్మే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే కొనుక్కొని పోతుంటారు. కానీ ఇప్పుడు రీటైల్ గా చాలా మంది కొనుక్కొని వెళ్ళడానికి ఇక్కడ బాటసింగారంలో మనకైతే కనిపిస్తున్నారు. ఒకసారి మాట్లాడదాం యాపిల్ కి సంబంధించిన ఓనర్. ఇగో ఇవి ఆరెంజెస్, ఒకటే టైప్ ఆఫ్ ఆరెంజెస్ అన్నమాట. ఒకసారి చూడండి, మనతో పాటు ఉన్నారు అచ్చా శ్రీనివాస్ గారు. తనది నేను డిజిగ్నేషన్ మళ్ళీ చెప్తా గానీ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు మార్కెట్ కి సంబంధించి కొన్ని ఏండ్ల నుంచి చూస్తున్నారు కాబట్టి మార్కెట్ చాలా పెద్దగా అయింది కదా సార్. శివరాత్రి వచ్చింది, చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి కొనుక్కొని పోతున్నారు. ఎట్లా ఉంటాయి సార్ రేట్స్, ఎట్లుంటాయి మామూలుగా పండగలప్పుడు?
పండుగలప్పుడు అంటే శివరాత్రి అంటే కంపల్సరీ అందరూ ఫ్రూట్స్ తినాలి, ఉపవాసం ఉంటారు మన హిందూ సాంప్రదాయం ప్రకారము. ఖచ్చితంగా రేట్ ఎట్టున్నా అని ఫ్రూట్స్ తినే వాళ్ళు ఖచ్చితంగా తింటారు, రేట్ల గురించి ఆలోచన చేయరు. కానీ మార్కెట్ సిటీకి చాలా దూరం అయింది. ఇది యాక్చువల్గా ఇది మా మార్కెట్ కాదు, మా ఒరిజినల్ మార్కెట్ కోహెడలో కట్టేది ఉన్నది. కోర్టులో ఆర్డర్ వచ్చింది, ఫోర్ ఇయర్స్ అయింది కట్టలేదు. మళ్ళీ మేము మా అసోసియేషన్ తరఫున కోర్టులో త్రీ మంత్స్ బ్యాక్ కేసు వేసినాము. స్టే ఆర్డర్ నడుస్తున్నది, అది స్టే కంటిన్యూ అవుతుంది. వాళ్ళు గవర్నమెంట్ ఇంతవరకు కంటెంప్ట్ది కౌంటర్ వేయలేదు. కౌంటర్ వేసిన తర్వాత జవాబు ఏమొస్తుంది చూసిన తర్వాత కోర్టు ఆర్డర్ ఏది వస్తే మార్కెట్ అక్కడ షిఫ్ట్ అవుతుంది. మోస్ట్లీ ఈ ఇయర్ అయితే పోదాడికి అన్ని సవ్యంగా జరిగితే next year fruit market Koheda shift అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నది.
సిటీకి జర దగ్గర
ఇది ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది, అది ఇరవై మూడు కిలోమీటర్లు ఉంది అంతే, రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్లు
కానీ ఇది అడ్వాంటేజ్ ఏంటంటే హైవే పక్కన ఉందమ్మా, ఇది హైవే పక్కన ఉంది, అందరికీ ట్రాన్స్పోర్ట్. కానీ టెంపరవరీ మార్కెట్ ఇది, ప్రైవేట్ మార్కెట్ ఇది, మార్కెట్ కమిటీ స్థలం కాదు ఇది. మార్కెట్ కమిటీ వాళ్ళు కిరాయి కడుతున్నారు కదా వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు కడుతున్నారు కిరాయి.
అంటే కిరాయి కడతారు దీనికి?
అది అప్పుడు కోర్టుకు రాసి ఇచ్చారు, ఆరు నెలల్లో మేము ఇక్కడ టెంపరీ అరేంజ్మెంట్ చేసి సిక్స్ మంత్స్ తర్వాత మేము మనకి కోహెడ తీసుకుపోతామని రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో హైకోర్టు ఆర్డర్ అది. ఇప్పుడు మన ఎనిమిది ఫిబ్రవరికి నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఫిఫ్త్ ఇయర్లో ఎంటర్ అయినాం ఇప్పుడు మనము. ఇంతవరకు ఇక్కడ టెంపరీ మార్కెట్లోనే ఉన్నాం. పర్మనెంట్ మార్కెట్ పోతాము, దేవుడి దయవల్ల హైకో ఆనరబుల్ హైకోర్టు తీర్పు మాకు అనుకూలంగా వస్తుందని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా ఈ ఇయర్ ఇరవై ఆరులో అడిగి పోతాం మనం.
అన్న ఎంత మంది డిపెండ్ అయ్యి బతుకుతుంటారు ఈ మార్కెట్ మీద?
మార్కెట్ మీద చూడమ్మా, లైసెన్స్ హోల్డర్లు మూడు వందల పదిహేను మంది ఉన్నారు, కమిషనరేట్ లైసెన్స్ హోల్డర్లు. లే లోడింగ్ అన్లోడింగ్ లేబర్స్ ఉన్నారమ్మా, కొన్ని వేల మంది ఉన్నారు, వేల కుటుంబాలు బతుకుతున్నాయి. వేల మంది అంటే వాళ్ళ వెనక కుటుంబాలు నలుగురు ఐదుగురు ఉంటారు కాబట్టి వేల కుటుంబాలు. మా దగ్గర రిటైల్ తీసుకొని పోయి అమ్ముకున్న వాళ్ళు కొన్ని వేల కుటుంబాలు, దాదాపు లక్ష పైన కుటుంబాలు ఈ వ్యాపారం మీద ఆధారపడి ఉంది. సౌత్ ఇండియాలోనే అతిపెద్ద మార్కెట్ ఇది హైదరాబాద్ ఫ్రూట్ మార్కెట్. ఆల్ ఇండియాలోనే ఫోర్త్ వన్ ఇది మార్కెట్.
ఏడేడికెళ్ళి వస్తాయన్న ఫ్రూట్స్ అన్ని కూడా?
ఇప్పుడు మ్యాంగో మొత్తము మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి మ్యాంగో వస్తుంది. బత్తాయి మన అనంతపూర్, రాయలసీమ, ఇటు నల్గొండ జిల్లా లోకల్ మన తెలంగాణ నుంచి వస్తుంది. యాపిల్స్ కాశ్మీర్ నుంచి వస్తాయి, షిమ్లా హిమాచల్ ప్రదేశ్ నుంచి వస్తాయి. ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ కూడా వస్తాయి, వాషింగ్టన్ అక్కడ నుంచి, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా అక్కడ నుంచి కూడా ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ కూడా మనకు ఇండియాకి ఇంపోర్ట్ అవుతాయి బయట దేశం నుంచి.
హోల్సేల్ మార్కెట్ కి ఈడికెళ్ళి మళ్ళీ తీసుకుపోయి అమ్మితే ఆ మార్కెట్ కి ఎంత డిఫరెన్స్ ఉంటుంది అన్న? మామూలు
డిఫరెన్స్ ఏముంటుందమ్మా, ఇప్పుడు ఒక బాక్స్ ఈడ సపోజ్ ఒక మూడు వేల రూపాయలు బాక్స్ పడ్డది అనుకోండి, యాపిల్ బాక్స్ సపోజ్ పెద్ద బాక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజీస్ది, అది వాళ్ళు రిటైల్లో ఒక్కొక్క కాయ అమ్ముకుంటారు కదా, అన్ని ఒక్కొక్క కాయలు మంచిగా వెళ్ళవు, కొన్ని సైజ్ తక్కువ వెళ్తాయి, కొన్ని డ్యామేజ్ అవుతాయి. రిటైల్ అమ్మే వాళ్ళకు ఒక బాక్స్ మీద రెండు మూడు రోజులు పడుతుంది వాళ్ళకు, రెండు వందలు మూడు వందలు ఒక బాక్స్ మీద చిల్లర అమ్ముకునే వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ కష్టం ఎక్కువ ఉంటుంది రిటైల్ అమ్మే వాళ్ళకి.
అట్లా కొన్ని వేల, మీరు అన్నట్టుగా కొన్ని లక్షల మంది కుటుంబాలు అయితే బతుకుతున్నాయి అన్న నిజం చెప్పాలంటే కూడా.
స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అమ్మా ఇది, ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఇది. అందరూ అన్నం పెట్టే మార్కెట్ ఇది. మాకు పెడుతుంది రై ఫస్ట్ రైతుకు, మాకు కమిషన్ ఏజెంట్కు, మా దగ్గర పనిచేసే లోడింగ్ అన్లోడింగ్ లేబర్కి, రిటైల్ తీసుకొని అమ్ముకునే వాళ్ళకి అందరికీ అన్నం పెట్టే మార్కెట్. స్పెషల్లీ ఇంకా గవర్నమెంట్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఇక్కడ మా మీద పర్య పర్యవేక్షణ చేస్తుండ్రో, సూపర్వైజింగ్ చేస్తుండ్రో మార్కెట్ కమిటీ అధికారులు, వాళ్ళ కుటుంబాలు కూడా ఈ మార్కెట్ వల్ల బతుకుతాయి.
అన్న ఒక్కటి ఏంటంటే ఈ ఫ్రూట్స్ ఖరాబ్ కాకుండా అవి ఇవి కెమికల్స్ తోని ఇంజక్షన్లు ఇయ్యడాలు, మందులు చల్లడాలు ఎక్కువైపోయింది అని అంటున్నారు. ఎందుకు గంతగానం అంటే ఏడైనా ప్రాబ్లం ఉన్నది కదా.
ఇది ఏందమ్మా, ఇప్పుడు చెట్టు మీద కాయ పూత వచ్చిన తర్వాత పింద అవుతుంది, పింద రాలిపోకుండా క్రిమికీటకాలు పడకుండా మందులు స్ప్రే చేస్తారు. ఎవరు కెమికల్ కలపరు, మందులు స్ప్రే చేస్తారు, అవి రాకుండా. అది ఎంతో కొంత కొంచెం కాయ పెరిగిన తర్వాత దానికి అంటుకుంటారు. కావాలని చేయరు, అది చెయ్యరు, ఎవరు చేయరు, చేయరు, చేయరు.
కాదు ఇట్లా చేయరా పాడు కాకుండా ఉండడానికి ఇంజక్షన్లు ఇయ్యడాలు, ఎర్రగా కనబడడానికి
లేదు లేదు లేదమ్మా, లేదు. అది కొందరు చేసింది, అది అది వేస్ట్, అది అది కాదు. కానీ న్యాచురల్గా ఫ్రూట్ ఫ్రూటే.
అదంతా కూడా ఎవరో కొంతమంది
కాని పని. ఎవరో కొంతమంది చేస్తారు, అవి కాని పని. అది ఒరిజినల్ ఫ్రూట్ ఏంటంటే వీళ్ళు చెట్టు మీద పూత వచ్చినప్పుడు అవి పురుగులు పట్టకుండా చేయకుండా క్రిమిక పూత నాశనం కాకుండా స్ప్రేయింగ్ చేస్తారు. అది పౌడర్ అన్నమాట. దానివల్ల ఏం కాదు, మెడిసినే అది. అది మనం ఏ ఫ్రూట్ అయినా క- కడుక్కొని తినాలి, ఏమి కాదు మనం.
సార్, ఒక్కసారి మీ డిజిగ్నేషన్ మీరే చెప్పండి.
నా పేరు అచ్చా శ్రీనివాసమ్మ, ఫ్రూట్ కమిషన్ ఏజెంట్స్ అసోసియేషన్ మాది, డెబ్బై రెండు అసోసియేషన్ మాది. దానికి నేను vice president and working president.
Thank you.
Thank you.